చాలా రోజులుగా మీరందరూ ఎదురు చూస్తున్నటువంటి కొలువులు అపాయింట్మెంట్ ఆర్డర్స్ రూపంలో మీకు అందరినీ ఈరోజు ప్రజాపాలకుడు మరి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా ఈరోజు మరి assistant engineers RWS and PR, అదేవిధంగా agriculture officers, physical education teachers and librarians టోటల్గా మరి 1473 మంది ఈరోజు మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుంటున్న మీ అందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, మా మంత్రివర్గ సోదరులు, ఇతర పెద్దలు, పత్రికా మీడియా సోదరులు, మన డిపార్ట్మెంట్ హెడ్స్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా రోజులు నా దగ్గర కూడా మన వాళ్ళు వచ్చి ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అని చెప్పడం జరిగింది. కానీ పండుగ ముందు అతిపెద్ద పండుగ, ఎక్కువ రోజులు మీ లైఫ్లో మీరు ఎంతో గొప్ప లక్ష్యాలతోటి మరి చదువుకొని ఈ పండుగ ముందు ఈ పెద్ద పండుగ జరుపుకోవడం లైఫ్ లాంగ్ గుర్తుండేటువంటి పండుగ. మిమ్మల్ని అందరినీ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మరి ఎన్నో లక్ష్యాలతో మీరు చదువుకొని ఈ పొజిషన్లకు వస్తున్నారు. ఎంతైతే చదువుకునేటప్పుడు నిబద్ధతతో, నిజాయితీతో, అంకిత భావంతో పని చేయాలని లక్ష్యాన్ని పెట్టుకుంటారో ఆ లక్ష్యానికి మరి చేరువగానే మనం పనిచేస్తే లైఫ్ లాంగ్ ప్రజలకు గుర్తుండిపోతాం. మనం ఆ రిటైర్మెంట్ అయ్యేటప్పుడు వెనకాల చూసుకుంటే ఏం కనపడదు, మధ్యలో సాలరీస్ రావచ్చు, రకరకాలుగా ఏమైనా ఉండొచ్చు పోవచ్చు. కానీ అంతిమంగా మనం పనిచేసే ప్రాంతంలో మీదైన శైలిలో మీ యొక్క మార్కు ఉండే విధంగా మరి మనసు పెట్టి పనిచేయండి, కష్టపడి పనిచేయండి. ఈ ప్రజాపాలకునికి, ప్రజాపాలనకు మంచి పేరు తీసుకురండి. లైఫ్ లాంగ్ ప్రజలలో, గ్రామాలలో నిలబడే విధంగా మరి మీ యొక్క నాణ్యతా ప్రమాణాలతో కూడినటువంటి డ్యూటీస్ చేసి, మంచి వర్క్స్ చేసి, అవి చూసినప్పుడల్లా ఆ వర్క్, ఆ బిల్డింగ్ ఏదైనా కావచ్చు, చూసినప్పుడు పలానా అధికారి ఉన్నప్పుడు మాకు ఈ పని చేసిండు అనేటువంటి గుండెల్లో గుర్తుండిపోయే విధంగా పని చేయండి. అది మాత్రమే మనల్ని స్వాస్థ్యంగా ప్రజలకు గుర్తించే విధంగా చేస్తుంది. ఏది కూడా ఉండదు స్వాస్థ్యం, కానీ మనం ప్రజలకు చేసిన పని మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలకుడిగా ఉంటూ మరి అనేక చిక్కుముడులన్నీ కూడా విడదీస్తూ, ఎవరికి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, పెండింగ్ లో ఉన్న వాటిని కూడా క్లియర్ చేస్తూ ఈ రోజు పండుగ ముందు కొలువుల జాతర అద్భుతంగా నిర్వహిస్తున్నందుకు, వారు ఈ టైం ఇచ్చి మనకు ఈ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ అన్ని కూడా మీకు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.